రైట్, మీరు చూస్తున్న విజువల్స్ Shadnagar లోని నందిగాంలో ఒక ఫార్మా కంపెనీలో జరిగిన అగ్ని ప్రమాద దృశ్యాలు. ఒక్కసారి మీరు ఆ ఎగసి పడుతున్న అగ్నికీలలు చూస్తుంటేనే అర్థమవుతోంది ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో. ఎస్, మీరు చూస్తున్నారు కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు కిటికీల్లోంచి దూకి. ఒకవేళ కాళ్ళు చేతులు విరిగినా సరే చాలా మంది, కొంతమంది మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. ఎస్, మీరు లెఫ్ట్ సైడ్ విజువల్ లో చూడండి, దాదాపు ఐదు అంతస్తుల భవనం కింద మనం ఒకసారి భావించవచ్చు. ఆ ఐదో అంతస్తు పై నుంచి కూడా ఒక వ్యక్తి కిటికీలోంచి బయటకు దూకేస్తున్నాడు. లోపల ఆ సమయంలో యాభై మంది కార్మికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. అలెన్ ఫార్మా కంపెనీలో సంభవించిన అగ్ని ప్రమాద దృశ్యాలు మీరు చూస్తున్నారు. హోమియో అండ్ హెర్బల్ ఫార్మా అని మనకు ఇప్పుడు వరకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తోంది. అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై ఇంకా మనకి క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తోంది. కానీ ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం ఏకంగా యాభై మంది కార్మికులు చిక్కుకుపోయారు. అగ్నికీలలు ఎగసిపడుతున్నాయి. అక్కడికి ఫైర్ ఇంజన్లు చేరుకునే లోపే చాలా వరకు కూడా జరగాల్సిన నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికీ మంటలు అదుపులోకి రాలేదు. సుదూర ప్రాంతాల నుంచి అగ్ని ప్రమాదాన్ని చూస్తున్న వారందరూ కూడా షాక్ గురయ్యారు. వెంటనే ఎవరికైతే సమాచారం అందించాలో వారందరూ అందించారు. కానీ లోపల మాత్రం ఇంకా ఎగసిపడుతున్న అగ్నికీలలు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం నల్లటి దట్టమైన పొగ అలుముకున్న దృశ్యం కూడా మనకు కనిపిస్తోంది. ఇది అలెన్ ఫార్మా అలెన్ ఫార్మా కంపెనీలో ఎగసిపడుతున్న మంటల్ని మనం చూస్తున్నాం. కంపెనీలో సుమారు ఆ సమయంలో యాభై మంది కార్మికులు లోపల ఉన్నట్టుగా తెలుస్తోంది. వారంతా ఎలా ఉన్నారు? ఎవరైనా కాపాడారా? మనకి బయట కిటికీల్లోంచి బయటకు వచ్చిన వారు మాత్రమే ఇప్పుడు మనం కెమెరాల ముందు చూస్తున్నాం. కానీ లోపల ఎవరున్నారు, ఎంతమంది చిక్కుకున్నారు, వీటికి సంబంధించి మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది.
కంపెనీ బోర్డు ఆడొకడు కిటికీ కాడ పడ్డాడు, కింద పడు.
ఇంకెవరైనా ఉన్నారా? అయ్యగారు ఇంకా ఏమైంది? నీళ్ళు నీళ్ళు అయ్యగారు ఇంకెవరున్నారు?
ప్రాథమిక సమాచారం ప్రకారం వెల్డింగ్ జరుగుతుంటే ఏదో మిస్ఫైర్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకైతే అధికారులు కానీ మేనేజ్మెంట్ కానీ అప్రమత్తమైనరు. ఇటువంటి సమయంలో చాకచక్యంగా కూడా మరి వాళ్ళందరినీ కూడా రక్షించారంటే చాలా గొప్పదే. మరి పరిస్థితులు ఇంకా చూడవలసింది ఉంది కాబట్టి ఇప్పుడైతే ఏం జరగనట్టు కనబడుతుంది. మరి వాళ్ళు స్టాఫ్ మొత్తం ఎంతమంది ఉంటారు, ఆ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ పట్టుకొని చూస్తే కొద్దిగా అయితే లేబర్ అంతా కూడా బయటకు వచ్చారు, ఇంకెవరున్నారో తెలుస్తలేదు. కాబట్టి అందరం కూడా సహకరించాలి.
రైట్, ఒకసారి ఈ Shadnagar అగ్ని ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రంజిత్ తో మాట్లాడదాం. ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఒక్కసారి మనకి విజువల్స్ బట్టి అర్థమవుతోంది అగ్నికీలలు పై పైకి ఎగసి ఎగబడుతున్నాయి. ఏకంగా టాప్ ఫ్లోర్ లో ఉన్న ఒక వ్యక్తి ప్రాణాలకు తెగించి ఏకంగా కిందకు దూకేయడం కూడా మనకు కనిపిస్తోంది. సో ఒకసారి మీకు ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటి రంజిత్?
అంటే అలెన్ ఫార్మా కంపెనీలోని ప్రాసెసింగ్ యూనిట్ లో వెల్డింగ్ పనులు చేసేటువంటి క్రమంలో ఈ ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం తలెత్తింది. దాదాపు అరవై శాతం పైగా కూడా అలెన్ ఫార్మా కంపెనీ పూర్తిగా ఈ ప్రమాదంలో కాలుబూడిదైన పరిస్థితి ఉంది. సో ఈ ప్రమాదం జరిగేటువంటి క్రమంలో లోపల వందకు మంది పైగా కార్మికులు ఉన్నారు. అయితే చాలా మంది కార్మికులు బయటకు వచ్చారు. కానీ ఇంకొక పదిహేను నుండి ఇరవై మంది కార్మికులు లోపల చిక్కుకొని ఉంటారన్నటువంటి దాంతో కూడా ప్రస్తుతం అధికారులు రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేశారు. స్థానికులతో పాటు పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు ప్రస్తుతం అక్కడ చుట్టుపక్కల మంటలు ఆర్పే ప్రయత్నం చేయడంతో పాటు లోపల చిక్కుకున్నటువంటి కార్మికుల్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేటువంటి పనులు చేస్తున్నారు. ఒక్కసారిగా అగ్ని కిరణాలు అనేది కూడా ఎగిసిపడుతున్నాయి. ప్రాసెసింగ్ యూనిట్ పూర్తిగా ఈ వెల్డింగ్ పనులు చేసేటువంటి క్రమంలో ఈ ప్రాసెసింగ్ యూనిట్ కి ఈ మంటలు త్వరితగతిన వ్యాపించడం, ఈ మొత్తం ప్రాసెసింగ్ యూనిట్ తో పాటు అక్కడ ఉన్నటువంటి స్టోరేజ్ కావచ్చు, ఈ మొత్తం కూడా ఈ ప్రమాదంలో ఖాళీ బూడిదైనటువంటి క్రమంలో కూడా ఈ ప్రమాద తీవ్రత పెరిగింది.
కానీ రంజిత్, ఒకవేళ వెల్డింగ్ జరుగుతున్నప్పుడు ఒకవేళ ఏమన్నా ప్రమాదానికి అంటే ఒకేసారి ఈ స్థాయిలో అగ్నికీలలు మొత్తం ఆ ఫార్మా కంపెనీ అంతా కూడా కాలి బూడిదయ్యేంత వరకు కూడా వచ్చేంత వరకు ఎవరేం చేయలేకపోయారా?
ప్రస్తుతం అది అంటే ప్రస్తుతం అధికారులు ఇంకా ఈ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిబంధనలు ఏమైనా తీసుకుంటున్నారా లేదా అనేది కూడా అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఎందుకంటే ప్రాసెసింగ్ యూనిట్ లో ఒకసారి మంటలు తలెత్తితే కనుక వెంటనే అక్కడ ఫైర్ డిస్టింగ్విషర్లు ఉంటే మంటలు అదుపులోకి వచ్చాయి. కానీ అలాంటివి లేకపోవడం కారణంగానే కొంత ఈ ప్రమాద తీవ్రత పెరిగింది పెరిగి ఉంటుందనేది కూడా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ మొత్తం అగ్నిమాపక శాఖ అధికారులు, పోలీసులు, స్థానికులు వీరంతా కూడా అక్కడ మంటలు ఆర్పే ప్రయత్నం చేయడంతో పాటు లోపల చిక్కుకున్నటువంటి వారందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం చాలా మంది కార్మికులు దాదాపు ఈ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కార్మికులు కూడా పై నుండి కిందికి దూకారు. కొంతమంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కూడా వారు విండోస్ ఓపెన్ చేసి కిందికి దూకిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మంటల్ని పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇటు అగ్నిమాపక శాఖ అధికారులు కూడా అదనపు ఫైర్ ఇంజన్లను అక్కడికి రప్పించి వీలైనంత త్వరగా ఈ మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత ఈ అలైన్ ఫార్మా కంపెనీకి సంబంధించి లూపోల్స్ అన్నింటిపై కూడా అధికారులు కొంత క్లారిటీ ఇవ్వనున్నారు. అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఒకవేళ, ఎందుకంటే ప్రాసెసింగ్ యూనిట్ లోనే ఈ వెల్డింగ్ చేసేటువంటి క్రమంలో ఈ ప్రమాదం తలెత్తింది. సో ఒకవేళ అంత ప్రమాద తీవ్రత, ఎందుకంటే వెల్డింగ్ పనులు చేసేటువంటి క్రమంలో ఒకవేళ ప్రమాదం జరిగితే క్షణాల్లోనే మంటలు ఆర్పేటువంటి పరిస్థితి అక్కడ ఉండాలంటే ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీ లాంటి నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. సో అలాంటి నిబంధనలు మీరు పాటిస్తున్నారా లేదా అనేది మాత్రం పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చిన తర్వాతనే వెరిఫై చేస్తామన్నటువంటి విషయాన్ని అగ్నిమాపక శాఖ అధికారులు చెప్తున్నారు.
రైట్ రంజిత్, ఒకసారి మనకి ఫ్రంట్ పార్ట్ అంటే ఆ మనిషి టాప్ ఫ్లోర్ నుంచి దూకుతున్న భవనం ఒకవేళ ముందు భాగంగా తీసుకున్నా, ఒకవేళ వెనకాల ఉన్న ఫార్మా కంపెనీకి సంబంధించి తీసుకున్నా లోపల మనకి కేవలం భగభగ మండుతున్న మంటలు తప్పితే ఏం కనిపించట్లేదు. అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనకు అక్కడ పూర్తిగా మనకు భవనం అక్కడ లోపల తగలబడిపోతున్న దృశ్యంగా మనం భావించవచ్చు. అంటే ఒకవేళ నేను ఇంతకుముందు అడిగిన క్వశ్చన్కి ఒకసారి ఇదే మళ్ళీ రిపీట్ చేస్తుంది ఏంటంటే, సాధారణంగా ఒక ఒకవేళ కొంత శాతం వరకు కూడా అగ్నికీలలు ఎగసిపడుతున్నా వెంటనే వాటిని అదుపులోకి తీసుకొచ్చి ఒక సిస్టమ్ ఒకవేళ ఫార్మా కంపెనీల్లో ఉండాలి. ఇప్పుడు ఏకంగా పూర్తిగా ఎయిటీ పర్సెంట్ వరకు కాలిపోయేంత వరకు కూడా అదంతలా చూస్తూ ఉన్నారంటే ఒకవేళ ఏమైనా సేఫ్టీ మెజర్మెంట్స్ కావచ్చు, ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఒకవేళ లేవు అనే నిర్ధారణకి ఏమైనా వస్తున్నారా ప్రాథమికంగా చూసిన తర్వాత?
అంటే ఖచ్చితంగా ప్రస్తుతం ఎవరైతే మనం ఆయన ఫస్ట్ లో నుంచి దూకేటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఒకవేళ కంపెనీలో అగ్ని ప్రమాదం తలెత్తితే కనుక ఖచ్చితంగా ఫైర్ ఎగ్జిట్, ఫ్రీ ఎగ్జిట్ లాంటిది ఉంటే కనుక ఆయన ఈ ప్రమాదంలో నుంచి బయటపడారు. కానీ అక్కడ నుండి ఆయన దూకే ప్రయత్నం చేస్తున్నారంటే కనుక ఖచ్చితంగా ఆ కంపెనీలో ఫైర్ ఎగ్జిట్ అనేది లేనట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం అధికారులు అనేది కూడా ఇంకా ఇక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిబంధనలు ఎలాంటి నిబంధనలు వీరు పాటిస్తున్నారన్నటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చిన తర్వాతనే ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిబంధనల విషయంలో కూడా అధికారులు ఫర్దర్ గా వెరిఫై చేసిన తర్వాత ఈ కంపెనీపై చర్యలు తీసుకున్నారు.
రైట్, ఆ చుట్టుపక్కల ఎలా ఉంటుంది రంజిత్? అంటే రెసిడెన్షియల్ ఏరియానా? Because మనకి మొత్తం నల్లని దట్టమైన పొగ అలుముకుంది, that pharma company. So ఆ చుట్టుపక్కల వారిని ఏమైనా ఖాళీ చేయమని లేకపోతే ఏమైనా చెప్తున్నారా? అధికారుల సూచనలు ఎలా ఉన్నాయి?
అంటే అలెన్ ఫార్మా కంపెనీకి ఆనుకుని కేవలం ఒక కంపెనీ మాత్రమే ఉంది. కానీ ఆ కంపెనీ కూడా చాలా గ్యాప్ అనేది ఉంది కాబట్టి ఈ ప్రమాదంతో ఎలాంటి ఇబ్బందులు లేవన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. కానీ మొత్తం నాలుగు వైపుల నుండి కూడా మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని అధికారులు చేస్తున్నారు. ఎందుకంటే కంపెనీలో పూర్తిగా స్టోరేజ్ యూనిట్ కావచ్చు, ఆ తర్వాత ప్రాసెసింగ్ యూనిట్ లో దట్టమైనటువంటి అగ్నికిల ఎగిసిపడడంతో కూడా ఈ ప్రమాద తీవ్రత పెరిగి వెంటనే క్షణాల్లోనే ఈ మంటలు అనేది కూడా పక్కన ఉన్నటువంటి బ్లాక్ లోకి వ్యాపిస్తుంది. కాబట్టి అధికారులు ప్రస్తుతం పూర్తి స్థాయిలో మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి రావడానికి మరికొంత సమయం, ఒక రెండు గంటల పాటు సమయం పడుతుంది అనేది కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంకా లోపల ఎవరైతే చిక్కుకున్నారో ఆ చిక్కుకున్నటువంటి ప్రాంతంలోనే అధికారులు ఫోకస్ చేసి అక్కడనే మొత్తం ఈ వాటర్ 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 కావచ్చు, ఆ తర్వాత ఫోన్ ద్వారా కూడా అక్కడ మంటలు ఆర్పేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. లోపల చిక్కుకున్నటువంటి కార్మికులు ప్రస్తుతం సురక్షితంగా బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు మాత్రం అధికారులు చేస్తున్నారు.
ఎన్ని ఎన్ని ఫైర్ ఇంజిన్లు వచ్చాయనే దానిపై ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా రంజిత్?
దాదాపు ఆరు ఫైర్ ఇంజన్ల ద్వారా కూడా మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ప్రమాద తీవ్రత కూడా పెరుగుతుంది కాబట్టి అధికారులు ఇంకా అదనపు ఫైర్ ఇంజన్లను అక్కడికి రప్పించి మంటలను ఆర్పే ప్రయత్నాన్ని వేగవంతం చేస్తున్నారు.
రైట్, ఒకసారి మీరు హోల్డ్ ఉండండి. ఒకసారి మనం వార్తలోకి మళ్ళీ వెళ్తున్నాం. Shadnagar మండలం నందిగాంలో అగ్ని ప్రమాద దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఎలెన్ ఫార్మా కంపెనీలో ఎగసిపడుతున్న మంటలు ఇవి. ప్రమాద సమయంలో యాభై మంది కార్మికులు ఉన్నారు. అయితే మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నలభై ఏడు మందిని కాపాడారు ఫైర్ సిబ్బంది. కంపెనీలో ముగ్గురు కార్మికులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ ముగ్గురిని కాపాడేందుకు ఫైర్ సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అంతకంతకు మంటలు ఎగసిపడుతున్నాయి. పరిసర ప్రాంతాలని కమ్మేసిన దట్టమైన పొగ మనకు కనిపిస్తోంది. రైట్ రంజిత్, మనకి ప్రస్తుతం నలభై ఏడు మందిని కార్మికులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ ముగ్గురు మాత్రం లోపల చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. ఎవరి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు? ఎవరైనా పరిసర ప్రాంతాలకు చేరుకున్నారా? వీళ్ళంతా పనిచేసే వాళ్ళంతా ఏ ప్రాంతానికి సంబంధించిన వారు? ఏమైనా యాజమాన్యం ఏమైనా ఇన్ఫర్మేషన్ అందిస్తోందా?
రంజిత్,
అంటే ఇప్పుడు ఇంకా కార్మికులకు సంబంధించి వివరాలన్నింటినీ కూడా సేకరిస్తున్నారు. లోపల దాదాపు ఇంకొక పదిహేను నుండి ఇరవై మంది కార్మికులు చిక్కుకుంటారు కాబట్టి వారికి సంబంధించిన వివరాలంతా కూడా ఎవరైతే రెస్క్యూ చేయబడ్డటువంటి కార్మికులు ఉన్నారో వారి వద్ద నుంచి ఆ కార్మికులకు సంబంధించిన వివరాలను కూడా అధికారులు సేకరిస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ ప్రాసెసింగ్ యూనిట్ వద్దనే ఇంకా దట్టమైనటువంటి అగ్నికిలలు ఎగిసిపడుతున్నాయి. దానికి ఆనుకునే స్టోరేజ్ యూనిట్ కూడా ఉంది. అక్కడ కూడా మంటలు త్వరితగతిన వ్యాపించి పక్కన ఉన్నటువంటి బ్లాక్లకు వ్యాపిస్తుంది. సో అదే ప్రాంతంలో కార్మికులు చిక్కుకొని ఉన్నారు కాబట్టి అక్కడే కొంత సెంటర్ గా ఫోకస్ చేస్తూ కూడా అక్కడ ప్రస్తుతం మంటలు ఆర్పేటువంటి ప్రయత్నాన్ని కూడా అధికారులు చేస్తున్నారు. అలాగే లోపల ఎవరైతే ఈ చిక్కుకున్నటువంటి కార్మికులు ఉన్నారో వారిని బయటికి ఏ రకంగా తీసుకురావాలన్నటువంటి విషయంపై కూడా స్థానికంగా, ఎందుకంటే లోపల పనిచేసేటువంటి కార్మికులకే పూర్తి స్థాయిలో ఐడియా ఉంటుంది కాబట్టి లోపల కార్మికుల బయటికి వచ్చినటువంటి కార్మికుల సాయం తీసుకొని కూడా ప్రస్తుతం లోపల చిక్కుకున్నటువంటి కార్మికుల్ని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారంతా కూడా ఏ ప్రాంతానికి చెందిన వారు, లోపల చిక్కుకున్నటువంటి కార్మికులకు సంబంధించిన వివరాలన్నింటి కూడా రెస్క్యూ చేయబడినటువంటి కార్మికుల వద్ద నుంచి వారు అధికారులు సేకరిస్తున్నారు.
ఎవరైనా కంపెనీకి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా పరిసర ప్రాంతంలో?
అంటే ప్రస్తుతం ఈ కంపెనీకి సంబంధించినటువంటి వాటి విషయంలో కూడా కొంతమంది ఈ మొత్తం ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కూడా కొంతమంది అక్కడ నుండి వెళ్ళిపోయారు. మరికొంతమంది కార్మికులు, మరికొంతమంది ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి వారి వద్ద నుంచి కూడా మొత్తం ఈ ఏదైతే మొత్తం దట్టమైనటువంటి అగ్ని అగ్నికిలలు ఎగిసిపడుతున్నటువంటి ప్రాంతంలో ఎంతమంది కార్మికులు చిక్కుకొని ఉంటారు, వారిని బయటకి తీసుకొచ్చేటువంటి క్రమంలో లోపల ఉన్నటువంటి ఫైర్ ఎగ్జిట్ కావచ్చు, ఆ తర్వాత లోపలికి వెళ్ళడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఏరియాస్ ఏదన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రస్తుతం కంపెనీకి సంబంధించిన వ్యక్తుల వద్ద నుంచి సేకరిస్తున్నారు. సో మొత్తం లోపల పదిహేను మందికి వరకు కార్మికులు చిక్కుకొని ఉంటారు అన్నటువంటి విషయాలు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అది అక్కడ కంపెనీలో పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, కంపెనీలో ఉన్నటువంటి కంపెనీకి సంబంధించిన వ్యక్తుల వద్ద నుంచి వివరాలు సేకరించిన తర్వాత వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒకసారి మీరు హోల్డ్ ఉండి ఒకసారి త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డ కార్మికుడు ఒకసారి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
సో వారంతా ఏ ప్రాంతానికి చెందిన వారు అనేది కూడా.
అయ్యగారు ఇంకా
సో ఇది అతనికి తెలిసిన దాని ప్రకారం, అంటే బయటకు వచ్చిన తర్వాత అతను మాట్లాడుతున్న మాటలు బట్టి ఇంకా తనకు తెలిసి లోపల ఇంకా ఇద్దరు ఉన్నారు, అంటే అతను చూశాడు ప్రత్యక్షంగా. సో ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరు చిక్కుకున్నారని తెలుస్తుంది. కానీ మనకి వేరే సోర్సెస్ నుంచి ప్రస్తుతం ఇంకా పది మంది వరకు కూడా ఉండొచ్చేమో ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. So we don't know the exact figure, కానీ ప్రమాద తీవ్రత మాత్రం భారీగానే మనకు కనిపిస్తోంది. భవనం ఒకసారి మీరు చూడొచ్చు, వెనక భాగం భవనం అయితే బహుశా అది పూర్తిగా ఇంకా కూలిపోతుందేమో అనిపిస్తుంది. Because maximum మనకి అక్కడ భవనం మొత్తం తగలబడిన దృశ్యమే మనకు కనిపిస్తోంది. లోపల నుంచి అగ్నికీలలు ఎగ ఎగసిపడుతున్నాయి. ఇట ముందు ఇక్కడ ముందు భాగంలో మాత్రం కాస్త మనకి దట్టమైన పొగ కనిపిస్తోంది, కానీ అగ్నికీలలు మాత్రం కనిపించట్లేదు. కానీ ఊపిరాడక అక్కడ చిక్కుకున్నారు. ఒక మహి ఒక మహిళ కూడా అక్కడ రోధిస్తూ ఉన్న దృశ్యం మనకు కనిపిస్తోంది. సో ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా కుటుంబ సభ్యులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తోంది. వారు అక్కడికి వస్తున్నారు. లోపల నుంచి బయటకు వచ్చిన వారితో వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు అక్కడున్న పోలీసులు. సో కంపెనీకి సంబంధించి ఇంకా మనకి ప్రస్తుతం అక్కడ ఎవరు అందుబాటులో లేరు. సో వారితో మాట్లాడిన తర్వాత ఇంకా పూర్తిగా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అసలు ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై కూడా ఒక క్లారిటీ వస్తుంది.
ప్రాథమిక సమాచారం ప్రకారం వెల్డింగ్ జరుగుతుంటే ఏదో మిస్ఫైర్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకైతే అధికారులు కానీ మేనేజ్మెంట్ కానీ అప్రమత్తమైనరు. ఇటువంటి సమయంలో చాకచక్యంగా కూడా మరి వాళ్ళందరినీ కూడా రక్షించారంటే చాలా గొప్పదే. మరి పరిస్థితులు ఇంకా చూడవలసింది ఉంది కాబట్టి ఇప్పుడైతే ఏం జరగనట్టు కనబడుతుంది. మరి వాళ్ళు స్టాఫ్ మొత్తం ఎంతమంది ఉంటారు, ఆ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ పట్టుకొని చూస్తే కొద్దిగా అయితే లేబర్ అంతా కూడా బయటకు వచ్చారు, ఇంకెవరున్నారో తెలుస్తలేదు. కాబట్టి అందరం కూడా సహకరించాలి.